నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తెలుగు రాష్ట్రాల్లో రౌడీ షీటర్ల ఆగడాలకి అంతు లేకుండా పోతుంది. తెలంగాణ ప్రాంతమైన హైదరాబాదు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని అనేక ముఖ్య పట్టణాలు విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, కాకినాడ, ఏలూరు, ఒంగోలు, ఇట్లా కొన్ని ప్రాంతాలు, కర్నూలు, కడప, ఇలా కొన్ని ప్రాంతాలు చూస్తే విశాఖపట్నం, రౌడీ షీటర్లు ఇష్టానుసారంగా రోడ్లపైన సంచరించడం, ప్రజల్ని భయభ్రాంతులు చేయటం, ఆ రౌడీ షీటర్లు ఉన్న ప్రాంతాల్లో సెటిల్మెంట్లు చేయటం, ల్యాండ్ సెటిల్మెంట్లు, కుటుంబాలకు సంబంధించిన సెటిల్మెంట్లు, లేదంటే అక్కడ వ్యాపార సంస్థలు కొన్ని ఉంటాయి, వాళ్ళని బెదిరించడాలు, వాళ్ళ దగ్గర నెలవారీ మామూళ్ళు వసూలు చేయటాలు, ఇది ఒక పెద్ద గ్యాంగ్ తిరుగుతున్నట్టు కూడా ప్రభుత్వం గుర్తించింది, పోలీసు కూడా గుర్తించారు. మరి ఈ రౌడీ షీటర్లు ఇష్టానుసారంగా ప్రజల జనజీవనానికి ఇబ్బంది కలిగిస్తూ అనేక రకాలుగా కొన్ని కుటుంబ వ్యవహారాల్లో కూడా రౌడీ షీటర్లు జొరపడటం, సెటిల్మెంట్లు చేస్తానంటాం, వాళ్ళ దగ్గర లక్షలాది రూపాయలు వసూలు చేయటం, ఇలా బెదిరింపులకు దిగే పరిస్థితి. మరి ఇలాంటి రౌడీ షీటర్లని ఏం చేయాలని ముఖ్యమంత్రి గారు మరి కలెక్టర్ల కాన్ఫరెన్స్లో పర్టికులర్గా రెండో రోజున ఐపీఎస్ అధికారులు, జిల్లాల ఎస్పీలు, ఐజీలు, డిఐజీలతో మీటింగ్ పెట్టారు. చాలా స్పష్టంగా చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో రౌడీయిజం ఎక్కడ ఉండకూడదు, అసలు ఆ ఉనికే కనిపించకూడదు, అవసరమైతే రౌడీ షీటర్ని రాష్ట్ర బహిష్కరణ చేయండి, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా దరిదాపుల్లో ఉండకూడదు, పక్క రాష్ట్రానికి పంపించిన తప్ప ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు అనేది ముఖ్యమంత్రి గారు చాలా కఠినంగానే ఆదేశాలు ఇచ్చారు పోలీస్ డిపార్ట్మెంట్కి. ఇప్పటికే చాలామంది రౌడీ షీటర్లు ఇష్టానుసారంగా ఇటీవల కాలంలో పోలీసులు కాస్త వేరే షెడ్యూల్లో బిజీగా ఉండడం కారణంగా రౌడీ షీటర్లు తమ పని తాను చేసుకుంటూ అంటే సెటిల్మెంట్లో నిమగ్నమై ఉన్నారు. పోలీసులు వాళ్ళ జోలికి వెళ్ళే పరిస్థితి లేదు. పోలీసులో కూడా కొంతమంది రౌడీ షీటర్లతో సత్సంబంధాలు పెట్టుకుని కొన్ని కొన్ని వ్యవహారాల్లో, కొన్ని కొన్ని లాబింగ్లో, కొన్ని కొన్ని సెటిల్మెంట్లో ఆయా పోలీస్ స్టేషన్లో పరిధిలో ఉన్న అధికారులు, పోలీస్ అధికారులు ఒకరిద్దరు కూడా మరి రౌడీ షీటర్లతో కుమ్మక్కయ్యి వాళ్ళ ద్వారా కొంత ఆర్థిక లావాదేవీలను లబ్ధి పొందే ప్రయత్నం జరుగుతుందంటూ కూడా కొన్ని విమర్శలు వస్తున్నాయి.
మరి వీటిపైన ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. జిల్లాల్లో కానీ, పట్టణాల్లో కానీ, రాష్ట్రంలో కానీ ఎక్కడైనా రౌడీ షీటర్లు ఇష్టానుసారంగా అరాచకాలకి, అసాంఘిక కార్యక్రమాలకి వాళ్ళు అడ్డాగా మారితే, లేదంటే ప్రజలకి ఇబ్బంది కలిగిస్తే అట్లాంటి వాళ్ళని ఎక్కడ ఉపేక్షించవద్దు అనేది ముఖ్యమంత్రి గారు ఆదేశాలు అందరు ఐపీఎస్ అధికారులకి. మరి చాలా జిల్లాలో రౌడీ షీటర్లు కంట్రోల్ చేయడానికి కొంతమంది ఎస్పీలు చాలా పగడబందీగా పనిచేస్తున్నారు. కొన్ని జిల్లాల్లో పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు రౌడీ షీటర్లను పట్టించుకుని పట్టించుకున్నంత ఇదిగా వదిలేయడం వల్ల ఇవాళ రౌడీయిజం పెరిగిపోయింది. పట్టణాల్లో రౌడీ షీటర్లు అరాచకాలు పెరిగిపోయాయి. ప్రతి షాపుకి వెళ్ళి వీళ్ళు దందాగిరి చేసే ప్రయత్నం ఏర్పడుతుంది. మరి అలాంటి వాళ్ళని జిల్లాల నుండి, రాష్ట్రం నుండి కూడా బహిష్కరించాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలు. మరి ఆ దిశగా ప్రభుత్వం, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటు ఏం చేస్తుందో చూడాలి. చాలామంది మాజీ రౌడీ షీటర్లు కూడా ఇటీవల కాలంలో కాస్త రెచ్చిపోతూ ఎక్కడ పడితే అక్కడ సెటిల్మెంట్లు చేయడం, అదేవిధంగా మహిళలకు సంబంధించిన విషయాల్లో కూడా వీళ్ళు జోక్యం చేసుకుని వాళ్ళని బెదిరించడం. ఇటీవల కాలంలో ఏలూరులోనే ఇద్దరు రౌడీ షీటర్లు ఒక మహిళని, కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా సంబంధించిన ఒక మహిళని అత్యాచారం చేయబోయిన పరిస్థితి కూడా సంచలనంగా మారిన నేపథ్యంలో ఇలాంటి పరిస్థితులు రాష్ట్రం అంతా అనేక ప్రాంతాల్లో ఉన్నాయి. ఒక ఏలూరు జిల్లాలోనే కాదు, ఏలూరులో కాకుండా ఇతర జిల్లాలో కూడా ఈ రౌడీ షీటర్లు ఆగడాలు, ముఖ్యంగా బెజవాడ లాంటి సిటీలో రౌడీల ఆగడాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ వీధుల్లో రాత్రి పది తర్వాత వెళ్ళాలంటే రౌడీ షీటర్ రోడ్డు మీద, గరుగుల మీద మందు తాగేసి వచ్చే పోయేవాళ్ళని రకరకాలుగా వేధించడం కూడా ఒక పెద్ద చర్చ దారితీస్తుంది. అట్లాంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండండి. పోలీస్ నిరంతర నిఘా కొనసాగించండి, పోలీస్ పెట్రోలింగ్ కొనసాగించండి. ఎక్కడా కూడా రౌడీలు ఉండకూడదు. అలాంటి రౌడీలు ఉన్నారని తెలిసి ఆంధ్రప్రదేశ్ నుంచి బహిష్కరించాలి అనేది ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. మరి రౌడీ షీటర్లు ఆగడాలని ఆయా పోలీసులకు సంబంధించిన సర్కిల్ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు మీద తూతూ మంత్రంగా కౌన్సిలింగ్ చేస్తున్నారు. కానీ కౌన్సిలింగ్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ పనిలో వాళ్ళు నిమగ్నం అవుతూ ఎక్కడికక్కడ సైలెంట్గా సెటిల్మెంట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ రౌడీ షీటర్ల పట్ల పోలీసు అప్రమత్తంగా ఉంటేనే ముఖ్యమంత్రి ఆదేశాలు, లేకపోతే ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నారు కాబట్టి ప్రజలు కూడా శాంతియుతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రౌడీ షీటర్లు ఆగడాలను అడ్డుకట్ట వేసే విషయంలో ప్రజలు సహకరించాలి. ముఖ్యంగా పోలీసు కూడా పూర్తి బాధ్యత తీసుకుని వాళ్ళపైన నిఘా కొనసాగిస్తే ఈ రౌడీ షీటర్లు ఆగడాలకి చెక్ పెట్టవచ్చు. ఆ దిశగా పోలీస్ యంత్రాంగం అడుగులు వేస్తుందని ఎదురు చూద్దాం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.